Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇటీవల హెచ్ఐవి టీకా ఎక్కడ విజయవంతంగా పరీక్షించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ యుఎస్ఏలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. హెచ్ఐవి అంటే హ్యూమన్ ఇమ్యూనో డిఫిషియన్సీ వైరస్ అనమాట. అయితే హెచ్ఐవి దేని వల్ల వస్తుందంటే ఎయిడ్స్ వల్ల వస్తుంది. ఎయిడ్స్ యొక్క full form acquired immuno deficiency syndrome. అయితే ఎయిడ్స్ ఏ వైరస్ వల్ల వస్తుంది అంటే రెట్రో వైరస్ వల్ల ఈ ఎయిడ్స్ అనేది వస్తుంది. హెచ్ఐవి వ్యాక్సిన్ను అమెరికాలోని డ్యూక్ హ్యూమన్ వ్యాక్సిన్ ఇన్స్టిట్యూట్ తయారు చేసింది. అయితే హెచ్ఐవి నిర్ధారణకు చేసే పరీక్ష పేరు ఎలిసా పరీక్ష. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ఎలిసా పరీక్ష చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఈ వ్యాక్సిన్లో బిఎన్ఏబిఎస్ అనే యాంటీబాడీస్ ఉంటాయి. ప్రపంచ ఎయిడ్స్ డే ఎప్పుడు జరుపుకుంటారా అంటే డిసెంబర్ ఒకటిన ప్రపంచ ఎయిడ్స్ డే జరుపుకుంటారు. అయితే ప్రపంచంలోనే మొదటి ఎయిడ్స్ కేసు వచ్చేసి కాంగో దేశంలో వచ్చిందనమాట. ఎప్పుడయ్యా అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో. అదే మన దేశానికి వస్తే మన దేశంలో మొదటి ఎయిడ్స్ కేసు చెన్నైలో వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. నెక్స్ట్ క్వశ్చన్, వియత్నాం నూతన అధ్యక్షుడిగా ఎవరు నామినేట్ అయ్యారు? Answer option C Lam Thu. Important point చూడండి వియత్నాం గురించి. వియత్నాం రాజధాని హనోయ్, కరెన్సీ డోంగ్. అయితే ఇండియా ప్లస్ వియత్నాం మధ్య జరిగే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ పేరేమిటి అంటే విన్ బ్యాక్స్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏఎఫ్సి మహిళల ఆసియా కప్కు ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? Answer option A Uzbekistan. Important point చూడండి. ఈ ఏఎఫ్సి మహిళల ఆసియా కప్ అనేది రెండు వేల ఇరవై రెండులో ఎక్కడ జరిగిందంటే మన ఇండియాలో జరిగింది. విన్నర్ వచ్చేసి చైనా నిలిచింది. అయితే రెండు వేల ఇరవై ఆరులో ఆస్ట్రేలియాలో జరుగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉజ్బెకిస్తాన్లో ఇది జరుగుతుందన్నమాట. అయితే మొదటి ఏఎఫ్సి మహిళల ఆసియా కప్ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇది జరిగింది. అయితే ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కెంట్. ఇండియా మరియు ఉజ్బెకిస్తాన్ల మధ్య జరిగే ఎక్సర్సైజ్ పేరు డస్ట్లిక్ ఎక్సర్సైజ్. ఇవి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవన్నీ మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి ఇక ముందు నిర్వహించబోయే మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట స్పోర్ట్స్కు సంబంధించినవి. అయితే T twenty men's world cup వచ్చేసి యూఎస్ఏ మరియు వెస్టిండీస్లో నిర్వహించబోతున్నాయి. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో. అయితే T twenty women's world cup వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్ నిర్వహించబోతుంది. అయితే ఫీఫా మెన్స్ వరల్డ్ కప్ వచ్చేసి యూఎస్ఏ, కెనడా మరియు మెక్సికోలు రెండు వేల ఇరవై ఆరులో సంయుక్తంగా నిర్వహించబోతున్నాయి. ఫీఫా ఉమెన్స్ వరల్డ్ కప్ వచ్చేసి రెండు వేల ఇరవై ఏడులో జరుగుతుంది. ఇది నిర్వహించేది బ్రెజిల్. అయితే కామన్వెల్త్ గేమ్స్ వచ్చేసి ఆస్ట్రేలియా నిర్వహిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో. ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది.
ఎక్కడ జరుగుతుందంటే ప్యారిస్లో. సో ఈ friends most important question friends, very very important, screenshot తీసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హోంమంత్రిత్వ శాఖ సైబర్ నేరం ఏ కొత్త రూపం గురించి హెచ్చరికను జారీ చేసింది? Answer option C digital arrest. Important point చూడండి, గవర్నమెంట్ ఆఫీసర్ అని చెప్పుకొని డిజిటల్ మోసం చేస్తారనమాట. ఎలాగంటే నేను ఒక ఏడీ నుంచి ఫోన్ చేస్తున్నాను, లేక ఒక పోలీస్ ఆఫీసర్ని ఫోన్ చేస్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల తైవాన్కు ఆయుధాలను విక్రయించినందుకు చైనా ఏ దేశానికి చెందిన కంపెనీలను నిషేధించింది? Answer option D U S A. Next question, ఇటీవల ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన అత్యధిక వయస్సు గల భారతీయ మహిళ ఎవరు? Answer option A Jyoti Rathre. Option A Jyoti Rathre. Important point చూడండి, ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన అత్యధిక వయస్సు గల భారతీయ మహిళగా జ్యోతి రాత్రే రికార్డు నెలకొల్పింది. ఈమె వయసు యాభై ఐదు సంవత్సరాలు. అయితే జ్యోతి రాత్రే ఈమె మధ్యప్రదేశ్కు చెందినవారు. అయితే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన మొదటి వ్యక్తులు ఎడ్మండ్ హిల్లరీ మరియు టెన్జింగ్ నార్వేలు మొదటిసారిగా ఎక్కారనమాట. అయితే మొదటి భారతీయ మహిళ వచ్చేసి బచంద్రి పాల్, మొదటి దివ్యాంగ మహిళ వచ్చేసి అరుణిమ సిన్హా గారు ఉన్నారు. అయితే రెండుసార్లు ఎక్కిన ఒకే ఒక భారతీయ మహిళ వచ్చేసి సంతోష్ యాదవ్. సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.